హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. Thumbnail చూస్తారు కదండి, YouTube లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఐదు విషయాలు తెలుసుకోవాలండి. ఆ ఐదు మన ఏంటో కాదండి. ఫస్ట్ వచ్చేసి మన ఓన్ కంటెంట్ అయి ఉండాలి. మనం చేసే వీడియోస్ క్లియర్ గా ఉండాలండి, స్పష్టంగా ఉండాలి, వాయిస్ అనేది చాలా బాగుండాలి దాంట్లో. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి మనం వేరే వాళ్ళ కంటెంట్ తీసి మన వీడియోలో అప్లోడ్ చేయకూడదు. ఫోర్త్ వన్ వచ్చేసి మనం ట్యాగ్స్ కానీ కీవర్డ్స్ కానీ పర్ఫెక్ట్ గా ఇవ్వాలి. మనం దేని గురించి అయితే చెప్తున్నామో అది ఖచ్చితంగా ఉండాలండి. వీడియోకి సంబంధం లేకుండా మాత్రం ఉండకూడదు. మనం చేసేది ఒకటి చెప్పేది ఒకటి అస్సలు ఉండకూడదండి. ఈ ఐదు విషయాలు కనుక మనం ఖచ్చితంగా గుర్తుంచుకుంటే మన YouTube లో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తామండి. ఓకేనా? ఈ ఐదు విషయాలు మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నేను తెలుసుకున్నవి మీకు చెప్పాలనుకుంటున్నాను, అంతే అండి. ముందుగా మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం చాలా కష్టపడాలండి. యూట్యూబ్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్ అండి. ఇది అందరికీ మంచి లైఫ్ ఇస్తుంది. వాళ్ళంటే టైం టు టైం అప్లోడ్ చేయాలండి. మనం వారానికి ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము, ఎన్ని షార్ట్స్ పెడుతున్నాము అనేది మెయిన్ ఇంపార్టెంట్. దానికి ఒక టైం అనేది డిసైడ్ చేసుకోండి. పర్టికులర్ టైం అనేది ఉంటుంది. నేనైతే ఆఫ్టర్నూన్ అప్లోడ్ చేస్తాను. మాక్సిమం అయితే ఆఫ్టర్నూన్ చాలా మంది ఖాళీగా ఉంటారు కాబట్టి అప్పుడు రీల్స్ చూస్తారు కదా, అందుకని నేను ఆ టైం చూస్ చేసుకున్నాను. మీరు కూడా ట్వెల్వ్ టు టూ అలా ఈవినింగ్ కానీ ఏదో ఒక టైం, పర్టికులర్ టైం మీకు ఏదైతే బెనిఫిట్ అనిపిస్తుందో ఆ టైం మాత్రం చూస్ చేసుకొని వీడియోస్ కానీ షార్ట్స్ కానీ అప్లోడ్ చేయండి. వ్యూస్ అనేవి ఖచ్చితంగా వస్తాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం ఓన్ కంటెంట్ చేయాలండి. వేరే వాళ్ళ వీడియోస్ వేరే వాళ్ళ షార్ట్స్ అస్సలు పెట్టొద్దు. దానివల్ల మనకు వ్యూస్ వచ్చినా వాచ్ అవర్ వచ్చినా అది మనకు మాత్రం రాదు. అది ఎవరైతే చేస్తారో వాళ్ళకే వెళ్తుందండి. మీరు బాగా గుర్తుంచుకోండి, ఓకేనా? చిన్న చిన్న మిస్టేక్స్ ఏనండి మన ఛానల్ గ్రో అవ్వకుండా చేస్తాయి. చాలా మంది ఏం చేస్తారంటే అదే కంటెంట్ వీడియో తీసుకొచ్చి మన దాంట్లో పెట్టేస్తారు. దీనివల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే వ్యూస్ వస్తాయి, ముందుకు వెళ్తాం కదా అనుకుంటారు. ఒకరు పెట్టింది ఆల్రెడీ వాళ్ళకి లక్షల వ్యూస్ వచ్చాయంటే అది మనం పెట్టిన యూజ్ ఉండదండి. ఇది బాగా గుర్తుంచుకోవాలి. టూ త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నప్పుడు చాలా ఓపికగా చేయాలండి. కొందరు ఏం చేస్తారంటే మాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వాచ్ అవర్ రావట్లేదు అని ఛానల్ ని రిమూవ్ చేసేస్తారు. అలా అస్సలు చేయొద్దండి. ఈ దానికి మనం YouTube లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం చాలా పేషెన్స్ ఉండాలి. I mean ఓపిక బాగా ఉండాలండి. అప్పుడే మనం సక్సెస్ అవుతాము. ఓపిక లేని వాళ్ళు ఛానల్ పెట్టకుండా ఉండడం బెటర్ నా ఉద్దేశం ప్రకారం అయితే. ఓపిక వీడియో చేస్తూ మనం ముందుకెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకి సక్సెస్ అనేది వస్తుందండి. ఇది నేను గట్టిగా నమ్ముతాను. అందుకే మీకు కూడా చెప్తున్నానండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు.
వెంటనే సక్సెస్ అవ్వదు. సక్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట. మనం ఓపిక్గా మన ఓన్ కంటెంట్ చేసి ముందుకు వెళ్ళాలండి. వేరే వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వచ్చాయి కదా, వాళ్ళ వీడియో తీసిన ఛానల్లో పెడతాను, నేను అప్లోడ్ చేస్తాను అంటే అది మనకు యూజ్ అవ్వదండి. అది పెట్టి కూడా వేస్ట్. సాధ్యమైనంత వరకు మన ఓన్ కంటెంట్ చేయాలి. అలా అయితే మనం మెల్లిమెల్లిగా గ్రో అవుతాము. ఆడియన్స్ కి కానీ ఇంకా ట్రాఫిక్ సోర్స్ అవన్నీ క్లియర్ అయిపోతాయండి. మనకి ఎంత వ్యూస్ వస్తే, ఎంత సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే అవి ట్రాఫిక్ సోర్స్ అనేది క్లియర్ అవుతూ ముందుకు వెళ్తాము. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఖచ్చితంగా. వెంటనే అంటే సక్సెస్ రాదండి. ఒక్కొక్కరు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మనందరూ చాలా హార్డ్ వర్క్ చేసే వాళ్ళండి. మెయిన్ గా చెప్పాలంటే మనం కూడా చాలా హార్డ్ వర్క్ చేయాలి. మన ఓన్ కంటెంట్ పెట్టాలండి. రీమిక్స్ చేయొచ్చు, బట్ మనం ఖచ్చితంగా కనిపించాలి. ఎందుకంటే మన యూట్యూబ్ అనేది మన ఫేస్ ని, మన యూట్యూబ్ ఆల్గరిథాన్ని, మన వాయిస్ ని ఐడెంటిఫై చేసుకుంటుంది. కాబట్టి మనం చేస్తూ చేస్తూ ఉంటే దానికి మనం అలవాటు పడిపోతాం అనమాట. మనం ఏ విధంగా కంటెంట్ చేసినా బాగుంది అనేది అది అనలైజ్ చేసి మనకు చెప్తుంది అనమాట. అప్పుడు మనకు వ్యూస్ కానీ, వాచ్ అవర్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ పెరుగుతూ ఉంటారు. మెయిన్ గా చెప్పాలంటే చైల్డ్ అబ్యూస్ కానీ, మిస్ కంటెంట్ కానీ, మిస్యూజ్ ఉంటాయి కదా, అలాంటి అస్సలు పెట్టొద్దండి. దానివల్ల మన ఛానల్ కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. చైల్డ్ అబ్యూస్ కోసం అస్సలు పెట్టొద్దండి. ఇంకా వేరే వాళ్ళది తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టుకొని వ్యూస్ ఎక్కువ వస్తే వాళ్ళకి ఎక్కువ వచ్చాయి, వెళ్ళ వచ్చాయని మన ఛానల్ని మనమే ఆ గ్రో అవ్వకుండా చేసుకుంటున్నట్టు. ఆ మిస్టేక్ మాత్రం అస్సలు చేయొద్దండి. సాధ్యమైనంత వరకు మాక్సిమం మన ఓన్ కంటెంటే ట్రై చేయండి, ఓకేనా? ఈ విధంగా చేయడం వల్ల మనకు మన ఛానల్ త్వరగా మానిటైజేషన్ అవుతుంది, మనకు వ్యూస్ పెరుగుతాయి, వాచ్ అవర్ పెరుగుతుంది, సబ్స్క్రైబర్ కూడా పెరుగుతారు, త్వరగా మానిటైజేషన్ కూడా అవుతుంది, యూట్యూబ్ నుంచి మనకి మనీ కూడా వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరండి. నేను యూట్యూబ్ లో కూడా చూడలేదు, ఏదో స్టార్ట్ చేశాను పెట్టాను అన్నట్టు పెట్టేసి డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేసేదాన్ని. కీవర్డ్స్ కానీ ట్యాగ్స్ కానీ అలాంటివి ఏది ఇచ్చేది కాదు. దానివల్ల నా ఛానల్ గ్రో అనేది చాలా తగ్గిపోయింది. నేను ఇంకా తర్వాత తర్వాత తెలుసుకొని ఆహా ఇలా ఉంటుందా, ఇలా చేయాలి అని అప్పటి నుంచి ఆ కీవర్డ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా ఛానల్ అనేది చాలా గ్రో అయిందండి, వ్యూస్ కూడా బాగా వస్తున్నాయి. నాలాగా చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి.
ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.